chess olympiad గురించి ఫస్ట్ బిట్ అండి. మనకి దీనికి సంబంధించి బుడాపెస్ట్లో జరిగినటువంటి చెస్ ఒలింపియాడ్లో ఇండియాకి సంబంధించినటువంటి వాళ్ళు బంగారు పతకాలు అయితే గెలుచుకోవడం జరిగింది. ఎవరైతే గోల్డ్ మెడల్ సాధించారో వాళ్ళకి సన్మానం చేయడం అయితే జరిగింది. కేంద్ర క్రీడా సహాయక శాఖ మంత్రి రక్షా బాడ్సే గారు సన్మానం అయితే చేయడం జరిగింది. పైగా వారితో చెస్ కూడా ఆడడం అయితే జరిగింది. మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే కేంద్ర క్రీడా సహాయక శాఖ మంత్రి ఎవరు అంటే రక్షా బాడ్సే గారు అని మనం గుర్తుపెట్టుకోవాలి. చెస్కి సంబంధించిన వాటిలో ముఖ్యమైన వారు ఎవరు అంటే ఎవరితో అయితే ఆడారు అంటే దొమ్మరాజు గుకేష్ అలాగే ద్రోణాపల్లి హారికతో అయితే చెస్ ఆడటం అయితే జరిగింది. సో వీరు చెస్లో గోల్డ్ మెడల్ అయితే సాధించారు. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే భద్రతా మండలి గురించి. భద్రతా మండలిలో భారత్ శాశ్వత సభ్యత్వం కోసం అయితే ప్రయత్నిస్తుంది. దాని గురించి అండి. భారతదేశానికి కూడా భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం కావాలి అని కోరుకుంటుంది. దానికి బ్రిటన్ ప్రధానమంత్రి కూడా మద్దతు ఇచ్చారు. బ్రిటన్తో పాటు అమెరికా, ఫ్రాన్స్ ఇట్లా ఆ దేశాల నుంచి కూడా మద్దతు అయితే లభించడం జరిగింది. భద్రతా మండలిలో మనకి అమెరికా, రష్యా, చైనా అలాగే బ్రిటన్, ఫ్రాన్స్ ఈ 5 దేశాలు అయితే సభ్యత్వాలుగా ఉన్నాయి, శాశ్వత సభ్య దేశాలుగా ఉన్నాయి. కానీ ఇప్పుడు భారత్ అయితే శాశ్వత సభ్య దేశం కోసం ప్రయత్నిస్తుంది. సో భారత్ని కూడా శాశ్వత సభ్య దేశంగా మార్చాలి అని చెప్పి ఈ దేశాల అధ్యక్షులు కూడా మద్దతు ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ ఏంటి అంటే భారత్ మూడో స్థానంలో ఉందట. దేంట్లో ఉంది అంటే ఏషియన్ పవర్ ఇండెక్స్ అనేది ఒక రీసెర్చ్ చేసి ఆ రీసెర్చ్లో శక్తివంతమైన దేశాల్లో మూడో స్థానంగా ఏర్పడినందుకు భారత్కి మూడో స్థానంగా అయితే పేర్కొనడం జరిగింది. ఏది? ఏషియన్ పవర్ ఇండెక్స్ అనే రీసెర్చ్ సంస్థ. నెక్స్ట్ పాయింట్ ఏంటి అంటే వరి దిగుబడిలో Telangana అనేది ఏ ప్లేస్లో ఉంది అని చెప్పి ఇచ్చారు. సో వరి దిగుబడిలో Telangana అనేది అగ్రస్థానంలో అయితే నిలవడం జరిగింది. 168.74 టన్నుల దిగుబడిని అయితే Telangana సాధించింది అని చెప్పుకుంటాము. సో గత 5 ఏళ్లలో ఇది సాధించినటువంటి ఆధిక్యత ఎంత అంటే 168.7. నెక్స్ట్ ఏంటి అంటే పారా ఒలింపిక్స్కి సంబంధించింది. పారా ఒలింపిక్స్లో గెలిచినటువంటి వారికి కాంస్య పథకం, రజత పథకం అయితే గెలుచుకున్నారు. భారత్ నుంచి గెలుచుకున్న వారికి ఎంత ఎంత క్యాష్ అమౌంట్ అయితే ఇచ్చారు అని చెప్పి ఇచ్చారు. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క 2 కోట్ల రూపాయలు అయితే చెక్ అందజేయడం జరిగింది. ఎవరు అందజేశారు అంటే తులసిమతి మురుగేసన్కి. సో తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్తో పాటు క్రీడా శాఖ మంత్రి, తమిళనాడు క్రీడా శాఖ మంత్రి ఉదయనిధి గారు ఈ కాంస్య పథకాలు గెలుచుకున్న వారికి, అలాగే పురుషుల్లో కూడా హై జంప్కి సంబంధించి కాంస్య పథకం గెలుచుకున్న వారితో సహా చెక్ అయితే అందజేయడం జరిగింది.
మనం గుర్తుపెట్టుకోవాల్సింది తమిళనాడు ముఖ్యమంత్రి పేరు ఏంటి అంటే స్టాలిన్.
మురుగేసన్ అనేటువంటి పేరు, నిత్యశ్రీ అనేటువంటి పేరు, ఇంకొకటి ఏంటి అంటే మనీషా రామ్దాస్ అనేటువంటి పేరు.
అలాగే క్రీడా శాఖ మంత్రి ఎవరు అంటే ఉదయనిధి గారు.
వీళ్ళ ముగ్గురు కూడా పారా ఒలింపిక్స్లో అయితే గెలిచారు. సో వారు గెలిచినందుకు వారికి ఈ చెక్ అయితే అందజేయడం జరిగింది.